Pan India star Prabhas Baahubali తర్వాత నుంచి పాన్ ఇండియా లెవెల్లో అదిరిపోయే క్రేజ్ తెచ్చుకున్నాడు. మధ్యలో అపజయాలు పలకరించిన రెబల్ స్టార్ క్రేజ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఇక ఇటీవల సలార్ మూవీ తన కటౌట్ కు తగ్గ భారీ హిట్ ను తన ఖాతాలో వేసుకున్నాడు Prabhas. Salaar movie box office దగ్గర ప్రభంజనం సృష్టించింది. ఇక ఈ మూవీ తర్వాత ప్రభాస్ గ్రాఫ్ స్కై హైగా దూసుకుపోతోంది. దీంతో ఈ డైనోసార్ నెక్స్ట్ సినిమాలపై మరిన్ని అంచనాలు సెట్ అయ్యాయి. ఈ క్రమంలో ప్రభాస్ సినిమాల లైనప్ చూస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. సలార్ మూవీతో తన అసలైన స్టామినా ఏమిటో రుచి చూపించిన ప్రభాస్ ఇప్పుడు ఇండియన్ మార్కెట్ పై ఫుల్ ఫోకస్ పెట్టాడు. ఇండియన్ మూవీ హిస్టరీలో ఏ హీరోకు సాధ్యం కాని విధంగా ఒక ప్రభాస్ పేరు మీదనే రానున్న రెండు మూడేళ్లలో దాదాపు మూడు వేల కోట్ల మార్కెట్ నడవనుందన్న అంచనాలు వినిపిస్తున్నాయి. దీంతో ఇక నెక్స్ట్ సినిమాలపై మరిన్ని అంచనాలు సెట్ అయ్యాయి. ఇండియన్ సినిమాలోనే మోస్ట్ అవైటెడ్ లైనప్ ను ప్రభాస్ సెట్ చేశాడు. తన క్రేజ్ కు తగ్గట్లుగా వరల్డ్ మార్కెట్ పై ఫోకస్ పెట్టిన ప్రభాస్ మొత్తం పది సినిమాల వరకు లైనప్ ను సెట్ చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఆల్రెడీ కన్ఫర్మ్ అయి ఉన్న చిత్రాలు kalki two eight nine eight A D, the Raja Saab, అలాగే సలార్ శౌర్యాంగ పర్వం, spirit, అలాగే దర్శకుడు హను రాఘవపూడితో సినిమా కూడా ఒకటి ఉంది. అలాగే దర్శకుడు లోకేష్ కనకరాజ్ తో పాటు దర్శకుడు రాజమౌళితో కూడా ఓ పాన్ వరల్డ్ మూవీ ఉంటుందని స్ట్రాంగ్ బజ్ వినిపిస్తోంది. వీటితో పాటు సలార్ సిరీస్ కాకుండా మళ్ళీ prashanth neel తో ఓ సినిమా, కల్కికి కూడా సీక్వెల్ ఉంటుందని టాక్ ఇండియన్ మూవీ ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. దీనికి యాడింగ్ గా ఇప్పుడు మరో న్యూస్ ఫ్యాన్స్ ను ఊపేస్తోంది. మాస్ దర్శకుడు బోయపాటి శ్రీను కూడా ప్రభాస్ ను లైన్ అప్ కు వచ్చాడని ఫ్రెష్ రూమర్ స్టార్ట్ అయ్యాయి. మొత్తానికి ఒకేసారి ప్రభాస్ నుంచి పది సినిమాల వరకు సెన్సేషనల్ లైనప్ ని సెట్ చేసుకున్నాడట. మరి వీటిలో ఎన్ని సినిమాలు సెన్సేషన్ సృష్టిస్తాయో, మరి ప్రభాస్ రేంజ్ ను ఏ లెవెల్ కు తీసుకెళ్తాయో చూడాలింది మరి.